రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత kakinada కేంద్రంగా జరుగుతున్న రేషన్ బియ్యం మాఫియా అక్రమాలకు చెక్ పడుతుందని చెప్పి అందరూ అనుకున్నారు. పెద్ద ఎత్తున అక్కడి నుంచి kakinada port నుంచి రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారు. దీన్ని కూటమి ప్రభుత్వం బ్రేక్ చేస్తుందని అనుకున్నారు. ఎందుకంటే ఈ అక్రమ బియ్యం రవాణా వ్యవహారంలో మొత్తానికి అన్నిటికీ కూడా కర్త కర్మ క్రియ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పి అందరు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. గత ఇరవై ఏళ్ళుగా ఇది జరుగుతూ ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి రెండు వేల నాలుగులో అయినప్పటి నుంచి kakinada పోర్టులో పోర్టు నుంచి ద్వారంపూడి కుటుంబం ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తూ ఉంది, ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ ఉంది. అప్పట్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత ఆయన కుటుంబమే రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షుడిగా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ నాన్నో లేకపోతే వాళ్ళ సోదరుడో ఉంటాడు. అట్లాగే పౌర సరఫరాల సంస్థ అది కూడా ఆ కుటుంబం చేతిలోనే ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మొత్తం వీళ్ళు గుప్పెడ పట్టారు వీళ్ళ ఫ్యామిలీ. అక్కడ మెజారిటీ రైస్ మిల్లర్స్ అందరు కూడా వీళ్ళ చేతి కింద ఉంటారు. వీళ్ళు ఏం చెప్తే అది చేస్తారు. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పేదలకు పంపిణీ చేసిన రేషన్ బియ్యాన్ని కొంచెం ఎక్కువ రేటు ఇచ్చి కిలోకి పది రూపాయలు పదకొండు రూపాయలు ఇచ్చి వీళ్ళు కొని దాన్ని మళ్ళీ కిలో నలభై రూపాయలు యాభై రూపాయలకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది గత కొన్నేళ్లుగా నిరంతరాయంగా జరుగుతూ ఉంది. ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని లకారాలతో తిట్టాడు, లోకేష్ని తిట్టాడు, లోకేష్ పుట్టుకను ప్రశ్నించాడు, పవన్ కళ్యాణ్ భార్యలను తిట్టాడు, పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళ మీద దాడులు చేశాడు. చాలా దుర్భాషలు అంటే ఒక ప్రజాప్రతినిధి వాడకూడని భాషలన్నీ వాడారండి. వాళ్ళ కల్చర్ అది, అంతే. అది జనం గెలిపించడం జనం తప్పు అనుకోవాలి, అలాంటి వాళ్ళని గెలిపించడం. సరే, ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఖచ్చితంగా ఇతని మీద యాక్షన్ ఉంటుంది అనుకున్నారు. దానికి తగ్గట్టు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇక్కడి నుంచి అక్రమ రవాణా, రైస్ అక్రమ రవాణా చేస్తున్నాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆట కట్టిస్తా అన్నారు. లోకేష్ గారేమో తిన్నదంతా కక్కిస్తా అన్నారు. పవన్ కళ్యాణ్ గారేమో ఇతని నేర కార్యకలాపాలన్నింటినీ కూడా ఉక్కుపాదంతో తొక్కిపడేస్తా అన్నారు. అలాగే జరుగుతుంది అనుకున్నారు అందరూ. వెంటనే ఎన్నికలు అయిపోయిన వెంటనే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అక్కడ kakinada పోర్టుకు వెళ్ళారు, తనిఖీలు చేశారు. దాదాపు యాభై వేల టన్నుల బియ్యాన్ని, అక్రమ బియ్యాన్ని ఆయన సీజ్ చేయించారు. కేసులు కూడా పెట్టారు వీళ్ళందరి మీద, కానీ అరెస్టులు లేవు. కేసులు పెట్టారు, అరెస్టులు లేవు, బియ్యాన్ని సీజ్ చేశారు. ఇప్పుడు అదే బియ్యాన్ని ఆ సీజ్ చేసిన బియ్యంలో అంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ గ్యారంటీ ఇచ్చి వాటిని రిలీజ్ చేసుకోవచ్చు. కానీ బ్యాంక్ గ్యారంటీ లేకుండానే అందులో ఆరు వందల నలభై టన్నుల బియ్యాన్ని వేరే షిప్లో ఎక్కించి పంపించే ప్రయత్నం చేశారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారు. ఆ షిప్ దగ్గరికి వెళ్తే అక్కడ అలౌ చేయలేదు షిప్లోకి ఎక్కడానికి. సో ఆయన అధికారుల మీద విరుచుకుపడ్డారు, మీరు అందరూ ఏం చేస్తున్నారని చెప్పి. ఇక్కడ విషయం ఏంటంటే అడ్డంగా దొరికినప్పుడు అరెస్టులు చేయాలి, చేయలేదు. తర్వాత ఈ అక్రమ రవాణా వ్యవహారం మీద ప్రభుత్వం సీరియస్గా ఉన్నప్పుడు అధికారులు కూడా సీరియస్గా ఉండాలి. కానీ ఇక్కడ అలా జరగల. అధికారులు అందరూ కూడా కింది స్థాయిలో సహకరిస్తూనే ఉన్నారు. దాంతో నిరంతరాయంగా ఈ రవాణా జరుగుతూ ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ షిప్ని సీజ్ చేయమని చెప్పారు. మరి షిప్ని సీజ్ చేయడం ఎంతవరకు పాసిబుల్ అనేది తెలియదు. ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన చెప్పారు, మీడియా కవర్ చేసింది. ఆ షిప్ కెపాసిటీ యాభై రెండు వేల టన్నులు, ప్రస్తుతం ముప్పై ఎనిమిది వేల టన్నులు ఎక్కించారు. ఫుల్ కెపాసిటీకి ఎక్కించేస్తే ఆ షిప్ని తీసుకెళ్తారంటున్నారు. ఒకవేళ నిజంగానే ఆ షిప్ అక్కడి నుంచి కదిలిందంటే అది పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇబ్బందికరం అవుతుంది. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎంగా ఆయన సీజ్ చేయమని చెప్పాక కూడా అది వెళ్ళిపోయిందంటే మాత్రం చాలా, అంటే ఆ తర్వాత పరిణామాలు కూడా తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇదంతా అంటే ఈ హడావుడి ఇవన్నీ చూసిన తర్వాత ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జనసేనలోనే ఉన్నారు. అట్లాగే పౌర సరఫరాల సంస్థ చైర్మన్ తోట సుధీర్ ఇతను వచ్చేసి జనసేన నుంచే ఉన్నాడు. సో ఇదంతా జనసేనతో చుట్టుకొని నడుస్తూ ఉంది వ్యవహారం అంతా. ఈ వ్యవహారంలో ఏమాత్రం తేడా వచ్చినా కానీ మళ్ళీ అన్ని వేళ్ళు కూడా ప్రభుత్వం వైపు లేదంటే జనసేన వైపు చూపించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ తోట సుధీర్ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి బాగా సన్నిహితుడు అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి అతని మీద. ఇవన్నీ కూడా రేపు పొద్దున ఏంటంటే ఇతని మీద చర్యలు తీసుకోకపోతే ఇవన్నీ కూడా రేపు పొద్దున ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వినోద్ అగర్వాల్ గురించి మాట్లాడుతున్నారు, అట్లాగే ఆలీషా గురించి కూడా చెప్తా ఉన్నారు. ఈ వినోద్ అగర్వాల్, ఆలీషా కొన్నేళ్లుగా kakinada port ను అడ్డాగా చేసుకొని వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. సరే, అందులో అక్రమ బియ్యం వ్యవహారంలో వీళ్ళ వీళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళు రేషన్ స్మగ్లర్లు అని కూడా కొన్ని పత్రికల్లో, మీడియా సంస్థల్లో వార్తలు వచ్చినాయి. కాకపోతే ఇప్పుడు ఈ వినోద్ అగర్వాల్ కూడా బీజేపీ పెద్దలతోటి ఈయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. పైగా వినోద్ అగర్వాల్ నిర్మలా సీతారామన్ గారిని కలిశారంటూ అందుకు దగ్గుబాటి పురంధరేశ్వర్ గారు ఇంకా మిగతా వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీలు కూడా కొంతమంది ఆ సమావేశంలో ఉన్నారని కొన్ని ఫోటోలు కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. సో ఈ ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే దార ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బయట చెప్తా ఉన్నా అంట, నన్ను ఎవరేం పీకలేరు, నేను అన్నీ మాట్లాడేసుకున్నానని చెప్పి kakinada క్లబ్లో ఆయన మాట్లాడుతూ ఉన్నారని చెప్పి kakinada వాళ్ళే చెప్తా ఉన్నారు. సో వీటన్నిటికి ఫుల్ స్టాప్ పడాలంటే ప్రభుత్వం గట్టిగా వ్యవహరించాలి. ఈ ఈ వ్యవహారాన్ని చూసి చూడనట్టు వదిలేస్తే చాలా చెడ్డ పేరు వస్తుంది. పైగా రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా దాదాపు ఇరవై ఏళ్ల పాటు సుమారు లక్ష కోట్ల విలువైన రేషన్ బియ్యాన్ని వీళ్ళు తరలించారు, దేశం దాటించారు. ఇందులో ప్రధానమైన పాత్ర ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిదని ఆరోపణలు ఉన్నాయి. ఆయన తండ్రి గారు, ఆయన సోదరుడు, వీళ్ళంతా కూడా ఇదే వ్యాపారంలో ఉన్నారు. పైగా అతను రాజకీయ నాయకుడిగా కూడా అంత మంచి నడవడికున్నాడు కాదు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అంతే రెచ్చిపోయాడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అంతే రెచ్చిపోయాడు, నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. కాబట్టి ఏ విషయంలో కూడా సానుకూలంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టాల్సి ఉంది. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది రేషన్ బియ్యం ఒకటే కాదు, ఈ రొయ్యల హ్యాచరీస్ కూడా ఉన్నాయి. వాటి ద్వారా కాలుష్యం వస్తూ ఉందని చెప్పి చాలా కంప్లైంట్లు ఉన్నాయి. ఆల్రెడీ ఒక్క యూనిట్ని పవన్ కళ్యాణ్ గారే అక్కడ కూడా చొరవ తీసుకొని దాన్ని సీజ్ చేయించారు. ఇంకో యూనిట్ ఉందంట, అక్కడి నుంచి కూడా కాలుష్యం వస్తుంది, అధికారులు పట్టించుకోవట్లేదు అంటున్నారు. గత ఐదేళ్లుగా వీళ్ళు ఏంటంటే అధికారులను బాగా మెయింటైన్ చేశారు. ఇప్పటికీ స్టిల్ కొంతమంది అదే మత్తులో ఉన్నారు. అధికారులను మత్తు వదలాలంటే ప్రభుత్వం బెత్తం తీసుకోవాలి. బెత్తం తీసుకోకుండా నేను మారుస్తా, నేను మంచి ప్రభుత్వాన్ని తీసుకొస్తా అంటే అవ్వదు. కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.